పవన్ కళ్యాణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేస్తే చూస్తూ ఊరుకోం. ప్రాయశ్చిత దీక్షలో తుమ్మలపల్లి రమేష్ హెచ్చరిక. జనసేన అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పై వైసీపీ నాయకులు అనుచిత వ్యాఖ్యలు చేస్తే చూస్తూ ఊరుకోమని జగ్గంపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ హెచ్చరించారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత దీక్షకు మద్దతుగా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో జగ్గంపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ గురువారం ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు దీక్షలో కూర్చున్నారు. ఈ సందర్భంగా తుమ్మలపల్లి రమేష్ ఆధ్వర్యంలో నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టడమే కాకుండా లలితా పారాయణం, వెంకటేశ్వర స్వామి అష్టోత్తర భజన వంటి కార్యక్రమాలు నిర్వహించారు. సందర్భంగా తుమ్మలపల్లి రమేష్ మాట్లాడుతూ హిందువులు ఎంతో పవిత్రంగా భావించే తిరుపతి లడ్డూని అపవిత్రం చేసి గత జగన్ ప్రభుత్వం హిందువుల మనోభావాలను ఎంతగానో దెబ్బతీసిందని ఆరోపించారు. తక్షణమే జగన్మోహన్ రెడ్డిపై సీబీఐ విచారణ నిర్వహించి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ తుమ్మలపల్లి రమేష్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉలిసి ఐరాజు, మాధారపు వీరబాబు, గంధం ప్రభాకర్, ఎల్లపు దొరబాబు, కాకిలేటి బాబ్జీ, బోండా రమణ, బోండా నందిబాబు, చిక్కాల కల్కి భగవాన్, లంకా సత్యనారాయణ, నాగబోయిన శివ, కొట్టేది గణేష్, వడ్డాది వీరబాబు, డోనకూటిలోవా, ఎలుకబంటి శివ, డేగల విజయ్, కాయల మణికంఠ, పాలెం బాబీ, మేడబోయిన శ్రీను, సూరంపాలెం బాలు, కుంచే కోటి, దొడ్డ శ్రీను, మొగిలి గంగాధర్, రామిశెట్టి రాజు, పాటంశెట్టి రమేష్, టీడీపీ నాయకులు కాళ్ల వెంకటేష్, ఆళ్ల నానాజీ, ఎడ్ల మురళీకృష్ణతో పాటు జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి మీద వైసీపీ నాయకులు అనుచిత వ్యాఖ్యలు చేస్తే అంటే ఇప్పుడు దాకా కూడా సంయమనం పాటించాలని చెప్పి మా నాయకుడు అంటంతో ఏ వైసీపీ నాయకుడి జోలు మేము తేలేదు. ఇలాంటి వ్యాఖ్యలు కానీ చేస్తే వైసీపీ నాయకులు మేము తిరగనివ్వమని చెప్తున్నాం. ఇప్పుడు వైసీపీ నాయకులు నోరు అదుపులో పెట్టుకోకపోతే ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడో క్లియర్గాని, నేను హిందూ మతానికి చెందినవాడిని, నేను హిందూ మతానికి చెందినవాడిని కాబట్టి నా నా మతాన్ని నేను కాపాడుకుంటాను. అలాగే నాకు చర్చిలన్నా గౌరవం, మసీదులన్నా గౌరవం. వాళ్ళ వాళ్ళ గౌరవానికి మచ్చ వచ్చినా వాళ్ళు ఎలాగైతే స్పందిస్తారో నేను హిందువులో పుట్టాను కాబట్టి నేను కూడా స్పందిస్తున్నానని ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఆ పేర్ని నాని లాంటి వాళ్ళు మళ్ళీ తిరగనివ్వమని చెప్పి చెప్పడం జరుగుతుంది. నమస్కారం.